6 సంవత్సరాల నుంచి కూడా చాలా మటుకు నేను మా పార్లమెంట్ లో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ కి చాలా వాటికి తిరగడం జరిగింది. తిరిగిన ప్రతి చోట కూడా అధ్యాపకులకు సంబంధించి కొత్త విషయం ఏదో ఒకటి తెలుస్తూనే ఉంది. కొన్ని చోట్ల ఒక ప్రిన్సిపల్ ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన పెన్షన్ డబ్బులతో కొంత తీసి అక్కడ విద్యార్థులకి మధ్యాహ్న భోజనం తినడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వారికి షెడ్ కట్టించి ఇవ్వడం అనేది కూడా నేను చూశాను. ఇంకా కొంతమంది అయితే క్లాస్ రూమ్స్ కట్టించారు, కొంతమంది ఇంకా టాయిలెట్స్ కానీ వాటిని బాగు చేయడం కానీ ఇలా వాళ్ళ సొంత డబ్బులు తీసుకొని కొన్ని చోట్ల స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కొనివ్వడం కానీ ఇవన్నీ కూడా చాలా స్కూల్స్ వెళ్ళినప్పుడు అక్కడున్న టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ వారు డబ్బు తీసి ఖర్చు పెట్టడం ఒకటి, రెండోది సమయం చాలా కేటాయిస్తూ అక్కడున్న స్టూడెంట్స్ బాగుపడాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడుతున్నారు అనేది నేను ఇక్కడే ఇది ఏదో ఇక్కడ చెప్తుంది కాదు, చాలా చోట్ల కూడా నేను చెప్తా ఉంటాను. మన దగ్గరికి వచ్చే ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి వచ్చే ఆర్గనైజేషన్ సంబంధించిన నాయకులు చూసి మీరు మొత్తాన్ని డిసైడ్ చేయమాకండి. వీళ్ళు వచ్చినప్పుడు కేవలం డిమాండ్స్ మాత్రం అడుగుతారు, ఈరోజు టెట్టనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అడుగుతారు. కానీ 90% మంది అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో స్కూల్స్ లో పనిచేస్తా ఉన్నారో వారు ఎప్పుడు కూడా విద్యార్థుల గురించి ఆలోచిస్తూ ఉంటారు, విద్యార్థుల బాగు గురించి ఆలోచిస్తారు. పొద్దున 6ంటికి 6:30కి బయలుదేరి వెళ్తారు. కొంచెం ట్రైన్ ఎక్కి వెళ్లాల్సి వస్తుంది, బస్సు ఎక్కి వెళ్లాల్సి వస్తుంది. వెళ్ళి అక్కడ మళ్ళా పనిచేసి మళ్ళా సాయంత్రం రావాలి, వాళ్ళ పిల్లలు చూసుకోవాలి. ఇది రోజువారీ దినచర్యగా వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి కేవలం మన దగ్గరికి వచ్చిన వారే అడిగేదానికి మనం ఇరిటేట్ అవే పరిస్థితి కాకుండా ఇంకా వారి వెనకమాల చాలా మంది ఉన్నారు. వారి ప్రోద్బలంతో నిజంగా పనిచేస్తున్న వాళ్ళు, గ్రౌండ్ లో పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు మాట్లాడలేక వీళ్ళు అందరూ వచ్చి మాట్లాడలేక వీళ్ళు మాత్రం మన దగ్గర పంపిస్తా ఉన్నారు. కాబట్టి విందాం వీళ్ళు చెప్పేది కూడా అని చెప్పి చాలా మందికి మంత్రి లెవెల్లో వాళ్ళకి చెప్పాను, అధికారులుగా ఉన్న వారికి సెక్రటరీస్ కానీ వారికి కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇది రెండు, ఒకటి పెరగడం అయితే, రెండవది ఈ 6 సంవత్సరాలను చూడటం అయితే కానీ ఈ రెండు ఎక్స్పీరియన్సెస్ ద్వారా చెప్పండి. టెట్ గురించి మాట్లాడాం. దానికి ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉందో 2008లో పాస్ అయ్యి ఉందో దాంట్లో క్లియర్ గా రాసి క్లియర్ గా మెన్షన్ చేసి ఉందని కూడా మేము మాట్లాడటం జరిగింది. ఏదైతే దాని ముందు ఇండక్ట్ అయ్యారో, దాని ముందు ఎవరైతే జాబ్ తీసుకున్నారో వారికి మినహాయింపు ఉంది అనేది దాంట్లో క్లియర్ గా ఉన్నది అనేది మనం ఆ రోజు మాట్లాడటం జరిగింది. సరే, దీని గురించి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మా వైపు నుంచి మేము చెప్పవలసింది పార్లమెంట్ లో చెప్పడం జరిగింది. దాన్ని ఏ విధంగా మీకు మనోవేదన కలిగించకుండా ఉండే విధంగా, మీకు ఇబ్బంది కలిగించకుండా ఉండే విధంగా ఏ చర్య తీసుకుంటే ఎటువంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందో తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో దానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం.
బోధనేతర పనులు తగ్గించాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. మామూలుగా అయితే టీచింగ్ జాబ్ నేను చాలా మందికి చెప్తాను, ఎందుకంటే మేము స్కూల్స్ కాలేజెస్ నడుపుతున్నాం కాబట్టి. ఒక రకంగా మీ పిల్లలందరూ కూడా చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు కదా, చేస్తున్నారా? వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకి అంత ప్రెషర్ ఉండదు అనేది నా భావం. వారికి టార్గెట్స్ కానీ అవన్నీ కూడా. అయితే ఈ బోధనేతర పనులు అంటే సరే, మరీ యాప్ ఇచ్చి దాంట్లో పొద్దున్న సాయంత్రం దాకా అదే పనిగా చేయటం అనేది కొద్ది కష్టమే. కాకుండా మామూలుగా టీచర్ అంటే ఓన్లీ క్లాస్ చెప్పి, మీరు ఏమన్నా అనుకున్నా పర్లేదు, అయినా చెప్పాలి బాధ్యత. టీచర్ అంటే ఓన్లీ క్లాస్ చెప్పి ఇంటికి వెళ్ళటం కాదు. టీచర్ అంటే 360 డిగ్రీస్ లో స్టూడెంట్ గురించి ఆలోచించి, వారి బాగోగుల గురించి ఆలోచించి, వాళ్ళు మానసికంగా బాగున్నారా, మిగతా అలవాట్లన్నీ బాగానే ఉన్నాయా, ఇవన్నీ కూడా చూడటమే టీచర్ బాధ్యత. కాబట్టి బోధనేతర అనేది మేము స్కూల్ నడుపుతున్నాం కాబట్టి చెప్తా ఉన్నాను, లేకపోతే చెప్పేవాడిని కాదు. అది కేవలం సరే వెళ్ళి మిగతా క్లీన్నెస్ చూడండి, అది చూడండి అంటే అది నేను ఓకే యాక్సెప్ట్ చేయం. కానీ